చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్నారుల కోలాటం వచ్చి చంద్రగిరి వారి కోలాట బృందం. వీరు చిన్న కూడాలలో జరిగిన గజ్జల పూజకు రావడం జరిగింది. ఇది నేర్పించిన గురువు చంద్రగిరి మస్తాన్ గారు. ఇప్పుడిప్పుడే ఈ గురువు చాలా పాపులర్గా మారి ప్రతి ఒక్క పల్లెల్లో నేర్పిస్తున్నాడు. ఎంతో చిన్న వయసులోనే ఈ కళను నేర్చుకొని పిల్లలకు పెద్దలకు బాగా కోలాటం నేర్పిస్తూ అందరి మన్ననలు పొందుతూ బాగా మంచి గురువు అనిపించుకుంటున్నాడు. ఇలా కోలాటం 2 నెలలు 2.5 నెల నేర్చుకున్న తర్వాత ఇలా గజ్జల పూజ అని పర్ణశాల కట్టి వివిధ రంగుల లైటింగులతో ఈ గజ్జల పూజ కార్యక్రమం నిర్వహిస్తారు. అలాంటి గజ్జల పూజకు కొన్ని బృందాలను పిలుచుకొని అక్కడ రాత్రి 8 గంటల నుంచి ఉదయం 6 గంటలు అంటే మంగళహారతి ఇచ్చేంత వరకు ఇలా పిల్లలు వచ్చిన భజన బృందాల పిల్లలు ఇలా కోలాటం ఆడుతూ ఉంటారు. ఇది చిన్న కుడాలలో జరిగిన గజ్జల పూజ కార్యక్రమం. ఈ భజన సంఘం పేరు వచ్చి కోలాట బృందం చంద్రగిరి, గురువు మస్తాన్ గారు. ఇలా బాగా రంగురంగుల లైట్లు, పర్ణశాల బాగా కలర్ఫుల్తో ఇలా కట్టుకొని ఊరి నడిమధ్యలో మంచి స్థలములో ఆ కోలాటం నేర్పించిన గురువు ఇలా పర్ణశాల కట్టుకొని పిల్లలకు కోలాటం నేర్పించిన తర్వాత ఇలా గజ్జల పూజ కార్యక్రమం జరుగుతుంది. ఇది చిన్న కుడాల గ్రామంలో జరిగిన శ్రీ గురువు నారప్ప గారి పూజలో పాల్గొన్న చంద్రగిరి కోలాట బృందం. చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా వేస్తున్నారు. ప్రతి ఒక్క పిల్లలు ఇలా కోలాటం ఒక 60 రోజులు 70 రోజులు నేర్చుకున్న తర్వాత వారి ఊరిలో ఇలా పర్ణశాల కట్టుకొని గజ్జల పూజ అంటారు దీన్ని. ఇలా పర్ణశాల కట్టుకొని కాలికి గజ్జలు కట్టుకొని ఆడతారు కాబట్టి గజ్జల పూజ. ఈ పిల్లలు నేర్చుకున్న కోలాటం చూసేదానికి బంధువులు, స్నేహితులు, వివిధ ఊర్లలో ఉన్న వాళ్ళ బంధువులందరూ వచ్చి పిల్లలకు తమకు తోచిన విధంగా డబ్బులు కల్పించుతూ వారి కోలాట నైపుణ్యాన్ని చూసి ఆనందపడుతూ ఉంటారు. ఇలా కార్యక్రమం ఈ గజ పూజలు జరిగిన తర్వాత ఉదయం 6 గంటలకు మంగళహారతిస్తారు. ఇది చిన్న పిల్లలు చూడండి ఎంత బాగా వేస్తున్నారు. ఇతను గురువు మస్తాను చాలా చిన్న వయసులోనే గురువు అనిపించుకున్నాడు. వీళ్ళ నాన్న సిద్ధయ్య గారు కూడా చెక్క భజన గురువే.
అతను సిద్ధయ్య గారు కూడా ఎన్నో చెక్క భజన కార్యక్రమాలు నేర్పించి మంచి గురువుగా పేరు సంపాదించుకోవడం జరిగింది. తండ్రికి తగ్గ తనయుడుగా మంచి పేరు తెచ్చుకుంటూ వాళ్ళ నాన్న పేరును నిలబెడుతూ ఇప్పుడిప్పుడే కోలాటంలో మంచి గురువు అనిపించుకుంటూ ఇప్పటికి 10, 12 బృందాలకు నేర్పించి గజ్జె పూజల కార్యక్రమం కూడా అయిపు చేయడం జరిగింది. చిన్న వయసులోనే ఇలా చిన్న పిల్లలు సైతము చాలా సంతోషంగా రెండు కట్టెలు కొడుతూ ఆనందంగా అలా డ్యాన్స్ వేస్తూ ఉంటారు పాటలకు. ఇందులో సినిమా పాటలు అయితేనేమి, భక్తి గీతాలు అయితేనేమి, జానపద గీతాలు అయితేనేమి పిల్లలందరూ నేర్చుకొని ఈ గజ్జెల పూజ కార్యక్రమంలో ఈ డీజే సిస్టమ్ అంటాం కదా, మైక్ సిస్టమ్ ద్వారా ఆడుతూ పాడుతూ ఎంతో సరదాగా వాళ్ళ కోలాటం వేస్తూ ఉంటారు. చూడండి, ఈ నలుగురు ఆడపిల్లలు జింక పిల్లల వలె ఎగురుతూ తమ కోలాట విద్యనంతా ఆ పాటల రూపంలో ఎంతో బాగా వేస్తున్నారు. ఇలా పిల్లలే కాదు, పెద్దలు కూడా ఇప్పుడిప్పుడే చాలామంది పెద్దలు కూడా ఈ కోలాటం మీద మక్కువ పెంచుకొని కోలాటాలు నేర్చుకుంటూ ఉన్నారు. ఒకప్పుడు ఇది తెలంగాణలో ఈ కోలాటం అనేది ఇప్పటికీ ఉంది. అక్కడ ఎక్కువ ఎక్కువ ఇష్టంతో నేర్చుకుంటారు అక్కడ. అదే ఇష్టంతో ఇప్పుడు మన కడప జిల్లాలో ప్రతి ఒక్క పల్లెల్లోనూ ఈ కోలాటం మీద ఆసక్తి పెరిగి మహిళలు నేర్చుకోవడం జరుగుతుంది. ఇలా అందరూ కలిసి ఒక చోట చేరి ఒక భక్తి గీతాలు అయితేనేమి, దేశభక్తి గీతాలు అయితేనేమి, జానపదాలు అయితేనేమి, అలాగే సినిమా పాటలు అయితేనేమి, అలా అన్ని పాటలకు కోలాటంలో నేర్పిస్తూ గురువుగారు వాళ్ళకు విద్యను నేర్పుతూ ఉంటారు. అలాంటి పాటలు కూడా కొన్ని చూసేదానికి బాగా సంతోషంగా అందరి పిల్లలు కేరింతల మధ్య వేస్తూ వాళ్ళ ఆనందాన్ని ఇలా పాలు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ కోలాట బృందం గురువు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇంకా మరెన్నో పల్లెలకు నేర్పించాలని, ఈ కోలాటం బాగా మంచి పేరు తెచ్చుకోవాలని, తండ్రికి తగ్గ తనయుడుగా ఈ చంద్రగిరి మస్తాన్ గారు పేరు తెచ్చుకొని వాళ్ళ నాన్న సిద్ధయ్య పేరు నిలబెడతారని మనమందరం ఆశిద్దాం. ఇంత చిన్న వయసులోనే ఓ గురువు కావడం అంటే గొప్ప సంగతి కాదు ఫ్రెండ్స్.